Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఎజ్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగింది. చాలా వరకు డిమాండింగ్ వెహికల్ అండి. చాలా వెహికల్ దొరకడం కూడా లేదు. వెహికల్స్ అంత అంత demanding vehicle మారుతి సుజుకి ertiga H S V S smart hybrid engine V D I variant అండి. రెండు వేల పదహారు పదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం అరవై ఐదు వేలు తిరిగిందండి. అరవై ఐదు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్ అండి. Hundred percent non accidental vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు seventy to eighty percent tyre condition అవుతుంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నా కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే జాओ భయ్యా, ఆగే జాओ, ఆగే జాओ. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి, చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ ప్లస్ ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్ అండి. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ లేదు, డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ పేస్టింగ్స్ అప్రాన్స్ అనేది అదే విధంగా అయితే ఉన్నాయి. ఒకసారి టైమింగ్ చైన్ కూడా చూడొచ్చండి. టైమింగ్ చైన్ వచ్చేసి కంపెనీ టైమింగ్ చైన్ ఉందండి. టైమింగ్ చైన్ అనేది చేంజ్ కాలేదు వెహికల్కి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. బాన్లెట్ పట్టి చూసుకున్నట్లయితే మీకు కంపెనీ ఇచ్చిన బాన్లెట్ పట్టి అయితే ఉందండి. ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు వెహికల్ది. Hundred percent original vehicle, non accidental vehicle. Company యొక్క లేబుల్స్, కంపెనీ యొక్క స్కెచ్ మార్కింగ్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. ఒరిజినల్ వెహికల్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Original vehicle, non accidental vehicle అండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నట్లయితే బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క సీల్డ్ అయితే ఉంది, చూడొచ్చండి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క సీల్డ్ అయితే అవైలబుల్ అయితే ఉంది. మీకు లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు మీరు. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్ కండిషన్ అండి. టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే మీకు ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ కూడా టైర్ కండిషన్ అయితే ఉందండి. ఇందాక నేను ఎయిటీ పర్సెంట్ చెప్పినాను, సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ కూడా సెవెంటీ పర్సెంట్ కూడా టైర్ కండిషన్ అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ చాలా నీట్గా అయితే ఉంది. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది.
చూసుకోవచ్చండి మీరు, షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది వెహికల్కి. దీని కీస్ చూసుకునేది టూ కీస్ అయితే ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఒకసారి చూసుకోవచ్చు. అరవై ఐదు వేలు తిరిగిందండి. అరవై ఐదు వేలు అనేది కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుందండి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి, చూడవచ్చు మీరు. గేర్స్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. ఏసీ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉందండి. ఏసీ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. బండి చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చాలా ఇంటీరియర్ పరంగానే ఎక్స్టీరియర్ పరంగానే చాలా నీట్గా అయితే ఉంది. ఇక్కడ సైడ్ రన్నింగ్ బోర్డు కింద మాత్రం చిన్న స్క్రాచ్ అయితే ఉందండి. ఇది కూడా చూపిస్తున్నాను నేను. లెఫ్ట్ సైడ్ డోర్ మీద, రైట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న స్క్రాచ్ అయితే ఉంది. ఇవి రెండు కూడా నేను వీడియోలో అయితే చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అయితే ఉంది. కంపెనీ సీట్ కవర్స్ వస్తా మొత్తం చాలా నీట్గా అయితే ఉందండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు sixty to seventy percent back side tyres కూడా ఉన్నాయండి. మీకు బ్యాక్ సైడ్ లైక్ లుక్ చూసుకున్నట్టు కూడా చాలా నీట్గా అయితే ఉంది. H R twenty six number, మారుతి సుజుకి ertiga H S V S smart hybrid engine ఉంది. ఇక్కడ ఫ్రంట్ బాయ్ వెనకాల బంపర్ మీద మాత్రం చిన్న పెయింట్ అయితే ఎలిసిపోయిందండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. ఇంకా బండి వాష్ చేయలేదు, వాష్ చేస్తే ఇంకా నీట్గా అయితే ఉంటుంది. చూడొచ్చండి మీరు. మొత్తం కంపెనీ పంచింగ్, కంపెనీ పేస్టింగ్స్ అదే విధంగా అయితే ఉంది. స్టెప్ టైర్ వచ్చేసి మీకు eighty to ninety percent step tyre ఉందండి. స్టెప్ టైర్ కూడా చూపిస్తాను మీకు, చూడొచ్చు. స్టెప్ టైర్ కూడా eighty to ninety percent step tyre అయితే ఉంది. బండి యొక్క సైడ్లో కూడా చాలా నీట్గా అయితే ఉంది. భయ్యా మొబైల్ పక్కన ఇలా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను మీకు. మారుతి సుజుకి ertiga H S V S smart hybrid engine V D I variant అండి. రెండు వేల పదహారు పదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం అరవై ఐదు వేలు తిరిగిందండి. అరవై ఐదు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్ అండి. టైర్స్ చూసుకున్నట్టయితే మీకు sixty to seventy percent tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి వెహికల్.
ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే మీకు నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. మారుతి ertiga వెహికల్స్ చాలా వరకు దొరకడం అయితే లేదండి. దొరికినా కూడా మంచి వెహికల్స్ దొరకడం లేదు. అన్ని లక్ష లక్షలారా తిరిగిన వెహికల్స్ దొరుకుతున్నాయి. మంచి వెహికల్స్ చాలా రేర్గా అయితే దొరుకుతున్నాయి. ఈ వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. Silver colour vehicle, silver colour vehicle చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది, ఎక్కువ అయితే లేదు. కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకొస్తున్నాను. Thanks for watching, bye.